Raj Tarun ఎందుకు బయటికి రావట్లేదు? మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా మిమ్మల్ని ఇప్పటివరకు ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు పోలీసులు అప్రూవ్ చేయట్లేదు? ఏం చెప్తున్నారు?
దాన్ని దాన్ని ఇంకా తెలుగులో పారిపోయాడు, ఇంగ్లీష్లో అబ్స్కాండ్ అని అంటారు అనుకుంటున్నాను.
ఫైనల్ గా మీరు ఎట్లా ఫైట్ చేయబోతున్నారు? అంటే చివరిదారిగా ఫైట్ చేస్తారా లేదా మధ్యలో కాంప్రమైజ్ అయ్యే ఏమైనా చేసుకుంటారా? ఎట్లా చేయబోతున్నారు?
కాంప్రమైజ్ అవ్వడం ఏమైనా ఉంది అంటే అతను వెనక్కి రావాలండి. ఏదో అతను అతని మీద ఇంకేదో చేయాలని, పరువు పరువు పోవాలని, లేదా మాల్వి మల్హోత్రాని కూడా ఇంకేదైనా చేయాలని కూడా ఏం లేదు. అతను వెనక్కి రావాలి, మా జీవనం ముందెలా ఉందో అలా ఉండాలి. నాకు అతను అన్యాయం చేయకుండా ఉంటే నాకు ఇంకేం ప్రాబ్లం లేదండి.
రాజ్ తరుణ్ విషయంలో ఇద్దరు సినీ ఇండస్ట్రీకి సంబంధించినట్టు హీరోయిన్స్ తెర మీద తీసుకొచ్చారు, హర్యానా కావచ్చు, ఇంకొకరు కావచ్చు. వారి పాత్ర ఇందులో ఏ విధంగా ఉంది?
ఇవంటే అది నిజంగా పాస్ట్ అండ్ అది మూవ్ ఆన్ అయిపోయి ఎవరి లైఫ్స్ వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. ఇప్పుడు సంబంధం లేకుండా వాళ్ళ పేర్లు కూడా తీసుకొచ్చి నాకు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. అది వాళ్ళకు కూడా ప్రాబ్లమే, ఎందుకంటే అమ్మాయిలు. అండ్ నేను వాళ్ళకి ఎప్పుడైతే చెప్పడం జరిగిందో నేనున్నాను అని, దేవతలండి వాళ్ళు అర్థం చేసుకున్నారు. మరి కష్టాలు వాళ్ళకు కూడా తెలిసేమో.
కానీ అందరూ అర్థం చేసుకున్నారు, మల్హోత్రా ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు వదిలిపెట్టలేదు రాజ్ తరుణ్ని?
అంటే ఆవిడ ప్లానే అదనుకుంటా అండి. యోగేష్ ని అలాగే పంపించింది కదా ప్రిజన్ కి. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అతను జైల్లో ఉన్నాడు. అతను చేసినట్టుగానే నిన్ను చేస్తామని నాకు వార్నింగ్ ఇచ్చారు. అదే మాట మీద ఉన్నారు, పంపించారు. నెక్స్ట్ చంపేస్తారు. మరి ఆమె మైండ్ క్రిమినల్, క్రిమినల్ ఇంకా ఎలా ఉంటుంది?
ఒకటి ఫైనల్ గా ఏం చెప్తారు మల్హోత్రా విషయంలో కావచ్చు, రాజ్ తరుణ్ విషయంలో కావచ్చు, ఫైనల్ గా ఎట్లా ఫైట్ చేయబోతున్నారు, ఏం చెప్తారు?
ఈ రోజు కాకపోయినా రేపైనా సరే you know law should punish Malhotra for what she has doing. ఆమెకి తెలిసి ఇంకొక ఆడదాని జీవితంలోకి రావద్దండి. ఇప్పుడు అఫేర్ అన్నా ఓకే, కానీ తెలిసి సంసారంలో దూరి మనిషిని దూరం చేయడం కరెక్ట్ కాదు. ఆమె ఎంత ఎంత డబ్బులు వాడుకుంది, ఎంత ఈ మనిషిని వాడుకుంది అన్నది కూడా విత్ ఎవిడెన్స్ గా ప్రూవ్ అయిన తర్వాతే ఆమెకు శిక్ష వేయాలని కోరుకుంటున్నాను.
రాజ్ తరుణ్తో ఇంకా కలిసి జీవించాలట?
కావాలండి నాకు మనిషి, నా మనిషి అతను కావాలి, రావాలి. Thank you.
Thank you.